ముచ్చటగా మూడోసారి అంతరిక్ష యాత్రకు బయలుదేరిన Sunita Williams రోదసీ యాత్రకు బ్రేక్ పడింది. ఆమెను అంతరిక్షంలోకి తీసుకెళ్లే బోయింగ్ స్టార్ లైనర్లో సాంకేతిక లోపాలు ఏర్పడటంతో ప్రస్తుతానికి ఆ ప్రయోగాన్ని నిలిపివేశారు. ముందుగా నిర్ణయించిన దాని ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు ఫ్లోరిడా కేప్ కెనావెరల్లోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి బోయింగ్ స్టార్ లైనర్ నింగిలోకి దూసుకెళ్లాల్సి ఉంది. ప్రయోగానికి అంతా సిద్ధమై మరో తొంభై నిమిషాల్లో నింగిలోకి దూసుకెళ్తుందనగా అట్లాస్ వి రాకెట్ లాంచింగ్ను నిలిపివేశారు. ఆక్సిజన్ రిలీఫ్ వాల్వ్ నామమాత్రంగా ఉండటంతోనే ప్రయోగాన్ని రద్దు చేసినట్లు అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ పేర్కొంది. దీంతో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లాల్సిన Sunita Williams, బారీ విల్మోర్ సురక్షితంగా స్పేస్ క్రాఫ్ట్ నుంచి బయటకొచ్చారు. భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్కు ఇది మూడో అంతరిక్ష ప్రయాణం కానుంది. ఇప్పటికే ఒకసారి మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపిన రికార్డును ఆమె సొంతం చేసుకున్నారు. అంతేకాదు, యాభై గంటల నలభై నిమిషాల అత్యధిక గంటలు స్పేస్ వాక్ చేసిన రికార్డు కూడా ఆమె సొంతం చేసుకున్నారు. అంతకుముందు ఈ రికార్డ్ పెగ్గీ విట్సన్ పేరున ఉండేది. సునీత ఈసారి మరో కొత్త రికార్డు సృష్టించేందుకు సిద్ధమయ్యారు. ఈసారి కొత్త స్పేస్ షటిల్లో తొలిసారి మరొకరితో కలిసి ప్రయాణించిన తొలి మహిళగా రికార్డులోకి ఎక్కబోతున్నారు. విలియమ్స్ తొలిసారి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఆరులో వాయోజ్ నౌక ద్వారా అంతరిక్షంలోకి వెళ్లి ఇరవై రెండు జూన్ రెండు వేల ఏడు వరకు ఉన్నారు. నాలుగు సార్లు మొత్తంగా ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలు స్పేస్ వాక్ చేసి రికార్డు సృష్టించారు. రెండోసారి పద్నాలుగు జూలై రెండు వేల పన్నెండులో వెళ్లి నవంబర్ పద్దెనిమిది వరకు గడిపారు. యాభై తొమ్మిదేళ్ల సునీత మరోసారి అంతరిక్షంలోకి వెళ్లనుండటంపై స్పందిస్తూ తాను అంతరిక్ష కేంద్రానికి చేరుకుంటే ఇంటికి తిరిగి వెళ్లినట్లు భావిస్తానని పేర్కొన్నారు. ఈసారి అంతరిక్షంలోకి తనతో పాటు గణేశుడి విగ్రహాన్ని తీసుకెళ్లబోతున్నట్లు తెలిపారు. కాగా నిలిచిపోయిన ఈ ప్రయోగం మళ్లీ ఎప్పుడు నిర్వహించేది ప్రకటించాల్సి ఉంది.